మనం తాగే నీళ్ళు భూమి నుంచి ఇరవై ఐదు అడుగులు లేదా ముప్పై అడుగుల లోతు వరకు ఉండాలి. భూమి నుంచి ఉపరితలం నుంచి లోపలికి thirty twenty five thirty feet వరకు ఉన్న వాటర్ మాత్రమే మనం తాగడానికి పనికొచ్చే వాటర్. అందులో మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి. అంత దాటిన వాటర్ మనం పనిచేయదు. అలాంటి వాటర్ని క్రియేట్ చేసుకోవాలి మనం. అందులో ఎక్కడైనా మీకు ఐదేళ్ళు వాటర్ వచ్చినా పర్లేదు, పదేళ్ళు వచ్చినా పర్లేదు, పదిహేను వచ్చినా పర్లేదు, ఇరవై వచ్చినా పర్లేదు, ఏదైనా పర్లేదు.
ఒక బావికి ఉన్నట్టు
హైదరాబాద్లో ఎన్ని వేలు వేస్తారండి? హైదరాబాద్ బోరు పదిహేను వందలు, పదిహేను వందలు రెండు వేలు దాటే యావరేజ్.
ఆరు ఆరు వందలు పదిహేను వందలు.
వెయ్యి ఏళ్ళు అంటే నార్మల్, మినిమం వెయ్యి ఏళ్ళ. మీకు మంచినీళ్ళు కావాలనుకోండి, అంటే పూర్వం బావులు తీయాలనుకోండి, నీరు తీయాలనుకోండి, ఇప్పుడంటే ఏవో ఉన్నారు జియాలజిస్టులు, అవి చెప్తారు వాటర్ ఎక్కడ ఉంది, ఎంత ఉంది, ఎంత లోతు ఉంది చెప్పగలుగుతారు ఏ మనం మోడర్న్ సైన్స్లో. కానీ అప్పుడు ఏ సైన్స్ లేని కాలంలో ఏది ఫెయిల్ అవ్వకుండా, ఒకటి కూడా ఫెయిల్ అవ్వకుండా వెల్ చెరువు కానీ నుయ్యి కానీ ఫెయిల్ అవ్వకుండా తీసేవారు. ఎలా తీసేవారు తెలుసా మీకు? నేరేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ నీళ్ళు ఉంటాయి అన్నమాట. నేరేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ నీళ్ళు ఉంటాయి. ఒక నేరేడు చెట్టు మీరు ఒక ఐదేళ్ళు పెంచారనుకోండి, ఐదేళ్ళ తర్వాత నీళ్ళు తీస్తే నీళ్ళు వస్తాయి. నేరేడు చెట్టు ఉన్న ప్రాంతంలో వాటర్ని స్టోర్ చేయగలరు ఆ ఏరియా, ఆ చెట్టు దగ్గరలో, ఆ చెట్టుగా ఒక త్రీ ఫోర్ మీటర్స్ రేంజ్లో మీరు నుయ్యి తీస్తే నీళ్ళు వచ్చేస్తాయి. అది లాజిక్ అనమాట. నేరేడు చెట్టు ఉందా, అలాగే పుట్ట ఉందనుకోండి, పుట్ట దగ్గర తీస్తే నీళ్ళు వస్తాయి. పుట్ట ఉన్న చోట్ల కూడా నీళ్ళు తీస్తే నీళ్ళు వస్తాయి.